రెండు వందల ఇరవై రెండు నంబర్స్ మనకు గవర్నమెంట్ ప్రాపర్టీస్గా నిర్ణయం జరిగింది సార్. గత సంవత్సరం మనము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో యాభై కోట్ల టార్గెట్ పెట్టుకున్నాం సార్. దీంట్లో ముఖ్యంగా మనం సార్ దీనికి మనం ఎనిమిది టీమ్గా ఎనిమిది టీమ్స్ చేసుకున్నాము. ఒకటి అంటే ప్రతి టీంకి ఒక హెడెడ్ బై రెవెన్యూ ఇన్స్పెక్టర్, అదేవిధంగా బిల్ కట్టర్స్ మనం చేస్తున్నాం సార్. ఇది ప్రతిరోజు ఒక స్పెషల్ డ్రైవ్. దీంట్లో మనకు అంటే దీనికి సంబంధించినటువంటి మనం క్లిక్ చేస్తే క్లిక్ ఆఫ్ the button కింద ఇన్ఫర్మేషన్ మొత్తం మనం డ్రా చేయగలుగుతాము. అంటే ఆ బిల్డింగ్ ఫోటోస్ ఏముంది, కన్స్ట్రక్షన్ రెసిడెన్షియల్ ఉందా, కమర్షియల్ ఉందా, దాంట్లో ట్రేడ్ నడుస్తుందా లేదా, అదేవిధంగా ట్యాక్స్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా కూడా మనము చేయడం జరిగింది సార్. ఈ సంవత్సరం మనము డిమాండ్ ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ కింద నిర్ణయం తీసుకున్నాం సార్. ఇది ఇప్పుడు మనం థర్టీ క్రోర్స్ చేయగలిగాము. ఇంకా మనకు తోటి అదేవిధంగా మా సెక్రటరీ గారితో రివ్యూ మీటింగ్ జరుగుతున్నాయి సార్. ప్రతిరోజు మా twenty twenty five lakhs target పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం సార్. కంపల్సరీ అచీవ్ చేస్తామని కోరుకుంటున్నాం.
ఇన్ the sense మనకి establishment accounts which is administration related కాబట్టి వాటిని ఇక్కడ డిస్కస్ చేయట్లేదు. అదర్వైజ్ ఇష్యూ రిలేటెడ్గా అయితే revenue, town planning, MEPMA and engineering వీటికి సంబంధించి బేసిక్ ఇంట్రొడక్షన్ అయిపోయింది. బట్ ఒక ఇంపార్టెంట్ సెనిజం అనేది కూడా మేము క్లియర్గా చేస్తున్నాము ఎమ్మెల్యే గారు. ఇన్ the sense న్యూస్లో వచ్చిన ఐటమ్, వాట్సాప్లో వచ్చిన ఐటమ్, నాకు డైరెక్ట్గా కాల్ వచ్చిన ఐటమ్, ట్విట్టర్లో వచ్చిన ఐటమ్, సిడిఎంఏ నుంచి మెయిల్ వచ్చిన ఐటమ్, తర్వాత గ్రీవాన్స్ సిపి గ్రామ్స్ అని చెప్పేసి సెంట్రల్ నుంచి వచ్చి గ్రీవాన్స్ రిడ్రెస్ రిడ్రెస్ చేసిన ఐటమ్, దాని తర్వాత తప్ప సబ్జెక్ట్ ఓరియంటెడ్లో ఈ నాలుగు subjects revenue, town planning, engineering and sanitation, ఈ నాలుగు ఇష్యూస్కి సంబంధించినంత వరకు వచ్చిన లిస్ట్ ఆఫ్ ఐటమ్స్. కేటగిరీస్ ఈ నాలుగే, బట్ నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ అనేవి ఇన్ని డైవర్స్ ప్లాట్ఫామ్స్ ద్వారా మాకు వస్తున్నాయి. వాటికి సంబంధించి మేనేజర్ సూపరింటెండెంట్ క్యాడర్లో ఉన్న సీనియర్ సూపరింటెండెంట్ మేనేజర్ గారు he is leading he is leading this all the grievances. And ఈ గ్రీవాన్సెస్ అనేవి సెక్షన్ హెడ్స్ కి ఫార్వర్డ్ చేయడము, వారు depending upon the issue sanitation అయితే టూ అవర్స్ డెడ్ లైన్ పెట్టుకున్నాము, అలానే టౌన్ ప్లానింగ్ అయితే త్రీ డేస్ పెట్టుకున్నాము, తర్వాత ఇంజనీరింగ్ అయితే సెవెన్ డేస్ పెట్టుకున్నాం because it requires lot of civil related. అలానే.
జరిగిన ఎలక్షన్లో అనేక డిపార్ట్మెంట్లు సమర్థవంతంగా నిర్వహించిన ఎలక్షన్ల నిర్వహణ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ప్రత్యక్షంగా పరోక్షంగా నా గెలుపుకు కారణమైన మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు. నడుస్తూ ఉందో ఆ పార్టీలో ఉండడము, ఆ పార్టీ నుండి నేను ఎమ్మెల్యే గెలవడం అనేది నా అదృష్టంగా భావిస్తాను. ఇక్కడ అర్బన్ విషయానికి వస్తే సుమారు నలభై రోజులు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. చాలామంది చాలా ఇష్యూస్ చెప్తా ఉన్నారు. అంటే ఇష్యూస్ అంటే జనాలు వాళ్ళలో హై ఎక్స్పెక్టేషన్స్ లేవు. కనీస మౌలిక సదుపాయాల విషయంలో వాళ్ళు ఎడ్యుకేషన్, హెల్త్ విషయంలో రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్, వాటర్ ఫెసిలిటీ కొన్ని దగ్గర ఇవన్నీ కూడా ఇష్యూస్ చెప్తా ఉన్నారు. లోతట్టు ప్రాంతాల సమస్యలు, చాలామంది ఈ పార్కులు, ఐలాండ్స్, గత ప్రభుత్వం చేసిన హామీలలో హెల్త్ విషయంలో, బస్తీ దవాఖాన్ల విషయంలో చాలామంది మాకు రేషన్ కార్డు లేవండి, మాకు పెన్షన్ వస్తలేదు, ఈ మామూలు విషయాలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇల్లు లేని వాళ్లకు ఆవాస్ యోజన కింద దేశవ్యాప్తంగా వేరే స్టేట్లలో లక్షలాది ఇల్లు ఇస్తే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ తొమ్మిదేళ్ల నుంచి జనాలు ఎదురు చూస్తూ ఉన్నారు. నేను కూడా వారి బ్లెస్సింగ్ తోటి నేను గెలిచిన తర్వాత నిజామాబాద్ ప్రజలందరూ వాళ్ళు గెలిచినట్టే ఫీల్ అయ్యారు. ఎందుకంటే నా మీద నమ్మకం, నిజామాబాద్ని ఏదో హైదరాబాద్ మాదిరి చేస్తానని చెప్పలే. ఇక్కడ కూడా మీ మినిమైజ్ రిక్వైర్మెంట్స్ తప్పకుండా నేను రాబోయే ఐదు సంవత్సరాలు కష్టపడి నియోజకవర్గ ప్రజలకు ఒక సర్వీస్ ఇస్తానని మాత్రం కమిట్ చెప్పి చెప్పిన. కానీ ఇదంతా ఇక్కడ ఉన్న ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్, మీరంతా కూడా ఎగ్జిక్యూటివ్స్, మీరంతా ఎగ్జిక్యూటివ్స్. నేను ఒక ప్రజాప్రతినిధిగా మీ అందరి సహకారంతో ఇవన్నీ నేను చేయగలుగుతాను. ముఖ్యంగా ప్రతి డిపార్ట్మెంట్ వారందరికీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ ఐదు సంవత్సరాలు అంటే నా జీవితంలో ప్రజలందరూ కూడా ఎక్స్పెక్ట్ ఏం చేశారంటే, నేను ఎక్కడ కూడా నా డిక్షనరీలో కరప్షన్ కానీ ఇల్లీగల్ పనులు అనేవి నా డిక్షనరీలో ఉన్నాయి. నేను ఎదుటి వాళ్ళ నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తాను. దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా స్లాక్నెస్ గ్యాప్ లేకుండా పని చేయాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరు కూడా కోరుతా ఉన్నా. బ్రీఫ్ బ్రీఫ్ డిస్కషన్ పెట్టినాం. రెండు రోజుల తర్వాత క్యాంప్ ఆఫీస్ హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఆ తర్వాత ముందే ప్లాన్ చేసుకొని డిపార్ట్మెంట్ వైజ్గా ఇన్ డీటెయిల్ మీటింగ్, ఎందుకంటే I want to do good service to the people. తర్వాత నాకున్న నేషనల్ పార్టీ మాకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మరి స్టేట్ నుంచి వచ్చే, ముఖ్యంగా కమిషనర్ గారు చెప్పినట్లు ప్రతి డిపార్ట్మెంట్ నుండి అప్డేట్ వరకు ఏం పనులు జరిగినాయి, ఇంకా పెండింగ్ ఏమున్నాయి, అండ్ ఫర్దర్ ప్లానింగ్ ఏముంది, ఏం బెనిఫిట్స్ ఇంకా మనం పొందాల్సింది ఉంది, స్టేట్ నుండి కానీ సెంట్రల్ నుండి కానీ. నాకున్న ర్యాపో ఏదైతే ఉందో అమిత్ షా గారితో కానీ ఇతర పెద్దలతోటి తప్పకుండా స్పెషల్ ఫండ్ తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. కానీ ఇవన్నీ చేయాలంటే మీ అందరి సహకారం అవసరం ఉంటుంది. నా వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. నేను ఎనీ టైం అవైలబుల్, ఎందుకంటే నేను ఇక్కడే ఉన్న ఉండే వ్యక్తిని, నేను లోకల్ వ్యక్తిని, అందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తిని. కనుక అందరం కలిసికట్టుగా ఒక ఈ నియోజకవర్గం కొన్ని డిపార్ట్మెంట్లలో ఏదైతే ప్రథమ స్థానం, రెండో స్థానం వచ్చిందో అన్ని డిపార్ట్మెంట్లకు కూడా నిజామాబాద్ అర్బన్ ఫస్ట్ ప్లేస్లో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. మీటింగ్ నిర్వహించడానికి మీరందరూ కూడా సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, త్వరలోనే డిపార్ట్మెంట్ వైజ్గా ఇన్ డీటెయిల్గా ముందే ప్లాన్ చేసుకొని షెడ్యూల్ ప్రకారము మీ అందరితోటి మళ్ళీ మీటింగ్ చేస్తానని తెలియజేస్తూ, భారత్ మాతాకి జై.